కోయా కోయారే సందమామ. కమాన్ కమాన్ కమాన్, వెంటనే పదివేల లైకులు ఇచ్చేసేయండి. పదివేల లైకులు, ఓ ten million ten million subscribers and ten million likes అంతే. అంతకుమించి ఈ రోజుకి ఏం అవసరం లేదు. హలో హలో, బ్లూ ఎందుకు అసలే మనకి జనాలు రారంటే బ్లూ ఒకటి నీకు తీసేస్తాను బ్లూ. Like done. అబ్బో పెద్ద లైక్ ఇచ్చారండి. అదేంటి రెండు లైక్, నాకు రెండు లైకులు కనబడుతున్నాయి. ఏ ముగ్గురు మనుషులు కూడా కనబడుతున్నారు నాకు. బ్లూ ఉంటే జనాలు రారు తెలుసా. అసలే మన పెద్ద ఛానల్, త్వరలో టెన్ మిలియన్ కావాల్సిన ఛానల్ ఇట్లా, అందుకనే తీసేస్తారు. పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు పెట్టరబ్బా బ్లూ, అర్థమైందా? అందుకనే తీసేస్తాను నేను. ఇప్పటి నుంచెల్లే ప్రాక్టీస్ అనమాట. రేపు టెన్ మిలియన్ అయ్యాక మనం సమావేశంలో పెట్టినప్పుడు మనం స్పీచ్ ఇవ్వాలి కదా. ఎట్లా అంటే ఇట్లా రెండు కళ్ళ దగ్గర రెండు వేళ్ళు పెట్టుకొని ఇట్లా కొంచెం తల కిందికి దించినట్టు చూసి, I'm very grateful to you and all all my subscribers, because మాట్లాడడానికి మాటలు వచ్చినా కూడా మాట్లాడలేను, ఎందుకంటే టెన్ మిలియన్ అయ్యారు కాబట్టి. ఆ చిటికేలు చిటికేలు మనకు క్వైట్ ఇంపార్టెంట్ అమ్మా. తర్వాత స్పీచ్ ప్రొలాంగ్ రాయలేదు కానీ ఇంకేంటి మరి. సరే దాని గురించి మనం తర్వాత ఆలోచిద్దాం. కానీ ఏ జనాలు ముగ్గురు ఉన్నారు, ఎవరు మెసేజ్ చేయట్లేదు ఏంటి? మెసేజ్ చెయ్యండి రా. Hi Ashrey, hi Devi, rowdy official, ఎలా ఉన్నావు దేవి? డీపీ అయితే మారలేదా? ఇదేంది ముందు కిరీటం అది? ప్రిన్సెస్ మెసేజ్ నాకు స్లో వస్తున్నాయా? ఇంకోరు ఉన్నారు, ఇద్దరు మెసేజ్లు వేస్తున్నారు, ఇంకోరు ఎవరు? కమాన్ కమాన్ బయటికి రండి, బయటకు వచ్చి మెసేజ్ చెయ్యండి.
సూపర్ నువ్వు. మనం ఎప్పుడు సూపరు. ఎవరిక్కడ? Ashrey Ashrey ready. Always fantastic, super fine. అంతేగా. తిన్నావా దేవి? ఎలా ఉన్నావు? హెల్త్ ఎలా ఉంది? గృహప్రవేశం సూపర్ జరిగింది కదా. ఉమ్, నేను రాలేకపోయినా అబ్బా. నేను ముంబైకి వెళ్ళి ఉంటే అందుకే రాలేకపోయినా. Anyway I'm very happy for you Devi. Always princess. Prince కాదమ్మా, ప్రిన్సెస్ అను. ప్రిన్స్ అంటే అబ్బాయి అనుకుంటారు వాళ్ళు. ఇంకేంటి రమ్య గారు? రమ్య గారు ఉన్నారా? వెళ్ళిపోయారా? నువ్వు తిన్నావా? ఆ, ఇంతకుముందే తిన్నా. తిని హాఫ్ అన్ అవరా ఫార్టీ మినిట్స్ అయింది తిని అలా కాసేపు. ఇంతకుముందు రమ్య live పెట్టుండే, ఆమె లైవ్లో ఉండి ఇప్పుడే వచ్చిన ఇలా. సర్లే తర్వాత వస్తావుగా. నెక్స్ట్ మంత్ వస్తాగా. Next month March twenty ninth అట్లా వస్తా. Twenty twenty eight or twenty ninth. నాకు ఇంగ్లీష్ రాదు. నీకు ఇంగ్లీషే కాదు, తెలుగు కూడా రాదు. నాది స్పెషల్ క్యాబేజీ పప్పు. క్యాబేజీ పప్పు వేసుకొని అందులో ఒక ఆమ్లెట్ వేసుకొని తిన్నా. ఇంకేం మరి? నా బర్త్డేకి వచ్చాయి. నీ బర్త్డే ఇప్పుడు ఎందుకున్నావు? మేలో కదా. మేలా? మేలో మీది యానివర్సరీ అనుకుంటా. కోయారే కోయ్ కోయ్ కోయా. పప్పు కీరానా? నాది క్యాబేజీను శనగపప్పు. అది మా- కాస్త క్యాబేజీ కొంచెం ఏమంటారు, కాస్త గట్టిగా అయింది. ఉమ్. ఉడకడానికి చాలా టైం పట్టింది. అది ఉడికేంతలో చికెన్ అయిపోతుంది.
పామారి సందమామ కోయి కోయి. ఏప్రిలా? ఏప్రిల్ ఫోర్తా? అవునా? అదేంటి నాకు గుర్తులేదు మరి. మేలోనా ఎప్పుడో ఏదో ఉండే కదా మీది యానివర్సరీ ఏమో కదా, మేనా? మే అనుకుంటా. నాకు అది గుర్తుంది కానీ ఈ బర్త్డే నేను మే మీ యానివర్సరీ తర్వాతనే బర్త్డే అనుకున్నా. ఆ, రండి బాబు రండి, లైవ్కి రండి బాబు, లైకులు కొట్టండి బాబు, సబ్స్క్రైబర్లు చేయండి బాబు. అందుకే నా దగ్గర నేర్చుకోవాలి. అంతే అంటావా? నేర్చుకున్నప్పుడు మనం అందరి దగ్గర నేర్చుకోవడమే. నేను ఒక నిరంతర విద్యార్థిని. ఏడు ముసలోడు అవ్వకూడదు అనే డైలాగ్ ఎట్లుందో, నేను ఎప్పుడూ అంతే, విద్యార్థిలాగానే ఉంటా. అందరి దగ్గర అన్నీ నేర్చుకుంటూ ఉంటా. మ్మ్. మార్చి ఫస్టా? మార్చి ఫస్ట్ మీది అదా యానివర్సరీ? ఇంకేంటి దేవి, పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారా? నందు, రౌడీ, మీ ఆయన ఎలా ఉన్నాడు? శనగలు అమ్ముతున్నావా? రమ్మనకు, నువ్వు ఆల్వేస్ కింగ్ కదా. నో, కింగ్ అయినా కూడా ఆహ్వానించాలి. ఏమంటారు, ఇది కొత్త కొత్త ప్రయోగం అన్నమాట. ఇక్కడ ఇండియా అది ఏంటిది ఎలా ఏదో చూసిన, యా ఇండియాలో మన డబ్బా ఎవడు కొట్టడమ్మా, మన డబ్బా మనమే కొట్టుకోవాలి. హా, బాగున్నారు. అదే అడిగింది నిన్ను నందు. అవునా? ఓకే ఓకే. అందరు హెల్త్ ఓకే కదా? హెల్తీగా ఉండండి అబ్బా. Be healthy and be strong. వచ్చానుగా, పొద్దున్నే వచ్చాను. పొద్దున ఫైవ్ థర్టీకి ఏమో వచ్చాను. ఫైవ్ థర్టీకి వచ్చి పడుకొని లెవెన్కి ఏమో లేచి కాస్త రైస్ పెట్టుకొని కొంచెం కూర వండుకొని Twenty two ఏ ట్వంటీ టూ? ఫిబ్రవరి ట్వంటీ టూగా? ఓకే ఓకే, మీదేదో మీటింగ్ ఉందన్నావు కదా. కోయారే కోయ్ కోయ్ కోయా మామారే సంద మామ. నీ అమ్మాయి జ్యోతిరెడ్డి ఎవరో కానీ చంపేస్తుంది నన్ను. Jyothi Reddy is live, tap this to join. ఈ ఏందమ్మా జ్యోతిరెడ్డి, నా మీద పగ నీకేమన్నా? ఏప్రిల్లో ఢిల్లీ వెళ్తున్నారా? Okay okay. April April చాలా ఎండ ఉంటుంది అబ్బా, చచ్చిపోతారు. మామారే సంద మామ. ఇంకేం మరి కథ? నాకు ఇద్దరు చూపిస్తుంది, ఒక్కరే మెసేజ్ పెడతారు, ఇంకోరు ఎవర్రా? అరే అబ్బాయి అయినా పర్లేదురా, నేను రిప్లై ఇస్తా. అదే ఫ్రెండ్స్, మామ, అన్న, తమ్ముడు, చిచ్చా. ఎందుకు seven thousand rupees ticket? Reservation చేసుకో. రిజర్వేషన్ చేసుకుంటే పదహారు వందలకు వెళ్ళొచ్చు. ఏడు వేలు ఎందుకుంటుంది టికెట్? ఫ్లైట్లో వెళ్ళినా అంతగా, ఫ్లైట్లో కూడా నాలుగు వేల రూపాయల టికెట్. నిహారికనా. నాలుగో నెల కదా ఇప్పుడు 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 పెట్టుకో ఇరవై తారీఖు జెట్ ఎయిర్వేస్ పెట్టుకో. ఫ్లైట్కే అమ్మా మూడు వేల ఎనిమిది వందలకు వస్తుంది. వన్ మంత్ ముందు పెడతాను కదా. ఇంకో వెయ్యి రూపాయలు వేసుకుంటే థాయిలాండ్ పోవచ్చు తెలుసా, ఎనిమిది వేలకు. ఏంటిది కాదు, నాకే చెప్తాను. నాలుగు వేల ఫ్లైట్ టికెట్లు ఎన్ని చూపించాలి నీకు ఢిల్లీకి?
పదిహేను వేలు రెండు పక్కల రెండు పక్కల ఏంది రెండు పక్కల? ఫ్లైట్లో సీట్ రిజర్వేషన్ ఉంటుంది. కానీ ఆ ఫ్లైట్లోకి వెళ్ళాక జనాలు లేరనుకో ఏనైనా కూర్చోవచ్చు. విండో సీట్ పక్కన కూడా కూర్చోవచ్చు. ఉమ్. డొమెస్టిక్ ఫ్లైట్ కదా, అంత జనాలే ఉండరులే. జనాలు ఎక్కువ ఎటు ఎటు రూట్లలో ఉంటారంటే ముంబై బెంగళూరుకి అటు ఎక్కువ ఉంటారు. ఢిల్లీకి కాస్త తక్కువ. ఆ ఢిల్లీ నుంచి బయటికి ఏం పె- పెద్ద ఫ్లైట్స్ లేవు కదా, అన్ని కనెక్టింగ్ ఫ్లైట్స్ అన్ని ముంబై నుంచే ఉంటాయి. మళ్ళీ ముంబై నుంచి బెంగళూరు నుంచి ఉంటాయి. మళ్ళీ మాట్లాడ నువ్వు పోయి చూసుకో మేక్ my ట్రిప్లో కన్నా పో, లేకుంటే అగోడాల అగోడా అనో సైట్ ఉంటుంది, మేక్ my trip ఒకటి ఉంటుంది, లేదంటే జెట్ ఫ్లైస్ అని ఉంటుంది, లేదంటే direct official flight companies officials వెబ్సైట్లు ఉంటాయి. అందులోకి పోయి చూస్తే నీకు వన్ మంత్ ముందు కదా, ఇప్పుడు ఇది ఫిబ్రవరి కదా, ఏప్రిల్ ఇంకా నువ్వు ఆల్మోస్ట్ ఆల్ ఎంత ఫిఫ్టీ డేస్ ముందు రిజర్వేషన్ చేస్తాను కాబట్టి ఇంకా నాకు తెలిసి ఇంకా చీప్గా వస్తుంది. నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేల మూడు వందలకే వస్తాయి. వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ఫ్లైట్ ఫ్లైట్ బుక్ చేసుకొని పోవచ్చు. వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ఐదు వేల రూపాయలు అన్న. ఇంకా వేయగలిగితే మంచిగా థాయిలాండ్ పోవచ్చు, వేరే దేశం పోవచ్చు. ఏం చేయట్లే, నిద్ర వస్తుంది, పడుకోవాలి ఇంకా. ఓ టెన్ మినిట్స్ తర్వాత నిద్ర పోతా ఇక. తిన్నాను కదా, ఇప్పుడే తిన్నాను, నిద్ర వచ్చేస్తుంది ఇంకా. మళ్ళీ రాత్రి కూడా నిద్ర లేదు.
Good good. పూజ ఎట్లా బాగానే అవుతుంది. నువ్వు ఊరికే పూజలు చేసుకుంటూనే ఉంటావే. భక్తి ఏమంటారు, భక్తురాలు నువ్వు. టెంపుల్స్కి పూజార్లకి చాలా కావాల్సిందా నువ్వు. ఉమ్, పోనీలే. నిద్రపోతాను కదా, నిద్ర లేచాక మెసేజ్ చేస్తా నీకు, సరేనా? కోయారే కోయ్ కోయ్ కోయ కోయారే సందమామ కోయ్ కోయ్. ఆ, బిజీనే ఉండే. ఇగో మార్నింగే వచ్చానా, వచ్చి పడుకున్నాను. పడుకొని లేచే వరకు లెవెన్ లెవెన్ థర్టీ అయింది. తర్వాత స్నానం చేసి ఆ, రైస్ ఉన్ను కర్రీ వండుకునేసరికి వన్ థర్టీ అయింది. మెల్లగా అటు ఇటు టైం పాస్ చేస్తే టూకో టూ టెన్కో తిన్నా. అందుకే అంటున్నాను కదా, పంతులకి ఉమ్, దేవుడి గుళ్ళకి బాగా కావాల్సిందా నువ్వు. పంతులు బిల్డింగులు కట్టుంటారు నీ పేరు చెప్పుకొని. ఇంకేం మరి, వారు ఉన్నారా లేరా? ఎయిటీన్ మినిట్స్ అయిందబ్బా, ఇంకో టూ మినిట్స్ పెట్టి ట్వంటీ మినిట్స్ క్లోజ్ చేస్తా. కళ్ళు మూసుకుపోతాను నేను. అదే బోర్లా పడుకుంటే నిద్ర ఈజీగా వచ్చేస్తుంది కదా. అన్నందుకు తగినట్టు ఇచ్చిన పంతులు తిరిగి నాకు బట్టలు కూడా పెట్ట ఇక పెట్టాడా? ఏడు వేలు పెడితే బట్టలు పెట్టడా ఏంది? అయినా మంచిదేలే పంతులకి గుళ్ళకి ఇస్తే. మనం ఎంత మంచి ఎదుటి వాళ్ళకి చేస్తామో అంత మంచి జరుగుతుంది. As it is. మంచికి చెడుకు రెండింటికి కర్మ ఉంటుంది కదా దేవి. మంచికి మంచి, చెడుకు చెడు. ఏదైనా కర్మ వదిలిపెట్టదు ఎవరిని. Wow super.
డ్రెస్ రెడీమేడ్ అయిందనుకో, మంచిగా ఇద్దరు వేసుకొని మంచి ఫోటో దిగండి అబ్బా. మంచి పిక్ దిగి ప్రొఫైల్ పిక్ పెట్టుకో, కేక్ ఉంటుంది. కోయారే కోయ్ కోయ్ కోయా భావారే సందమామ. ఇంకేం పిల్లలంతా ఓకే కదా? నేను కూడా అదే అన్న అబ్బా, పంతులకి గుళ్ళకి ఇచ్చింది ఎక్కడికి పోదని అన్నా కదా. నేనేం తప్పుగా అన్నా? నేనేం అనలే, నేను అదే అన్నా. నేను కర్మ గురించి అన్నది మంచి చేసినా చెడు చేసినా కర్మ అనేది ఫాలో అవుతుంది, మనం చేసిన దాన్ని బట్టి ఉంటుంది అని అన్నా. పంతులకి ఇచ్చినందుకు అనలే నేను. సరే ట్వంటీ మినిట్స్ అయింది, మనం నిద్రపోవాలి ఇంకా. Time for sleep. A good sleep gives you a big wings. సరేనా, కలుద్దాం మళ్ళీ. దేవి కలుద్దాం. సరేనా, నేను పడుకొని లేచాక మెసేజ్ చేస్తా. Bye bye bye. వాట్సాప్లోనా? కాదు, యూట్యూబ్లో చేస్తా, యూట్యూబ్లో మెసేజ్ చేస్తా Devi. Hi Devi, how are you, ఉన్నావా అని చేస్తా యూట్యూబ్లో. ఓకే బాయ్. నువ్వు కూడా జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త అమ్మ. బాయ్. కోయారే కోయ్ కోయ్ కోయా.